నిలువుగా కట్ చేసుకున్నటువంటి పండు మిరపకాయలని గ్రైండ్ చేసుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పండు మిరపకాయలండి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం మిడ్ రేంజ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఎల్లిపాయలు ఒక మూడు ఎల్లిపాయలు వేసుకున్నాం. అలాగే మిగిలిన పండు మిరపకాయలు కూడా వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేసుకొని. ఇది ఎన్ని కేజీలు?
ఏ మామూలుగా అందాజుగా కేజీలు లెక్క ఏం లేదు. కాసిందంటే
ఒక టూ కేజీస్ ఉంటాయండి పండు మిరపకాయలు. దాన్ని మనం రెండు సార్లుగా పట్టుకుంటున్నాం. ఉప్పు మనకి తగినంత టేస్ట్, మీ రుచికి తగినట్టుగా వేసుకోవాలి. అప్రాక్సిమేట్గా ఒక టూ స్పూన్స్. ఇలా ఎల్లిపాయలు కూడా వేసేసుకున్నాం కదా, మొత్తం కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. పండుమిరపకాయ పచ్చడి ఇదేనండి. దీంట్లో మనం చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు పడని వాళ్ళు ఇలాగా నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండాం. కలుపుకున్న తర్వాత మనకి పులుపు సరిపోతే ఇంకొక కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. మ్యాక్సిమం అయితే ఒక నిమ్మకాయ సరిపోతుంది, లేదంటే ఒక చిన్న ఉండు చింతపండు.
వేస్తాలే, వేస్తాం.
చింతపండు కలుపుకోవాలనుకున్న వాళ్ళు ఒక చిన్న నిమ్మకాయ కన్నా కొంచెం చిన్న సైజు, చిన్న నిమ్మకాయ కన్నా కొంచెం చిన్న సైజు, ఒక హాఫ్ ఇంచ్ రౌండ్ బాల్ని కలుపుకోవాలి.
దోశల్లోకి మంచిగా ఉంటుంది. అంత
ఇంతే అండి, చాలా ఈజీ పండు ఎండు పండు మిరపకాయ పచ్చడి చేసుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది పళ్ళ పచ్చడి అంటారు, కొంతమంది పండు మిరపకాయ పచ్చడి అంటారు. ఏదన్నా ఇదే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఇంకొకటి పడిద్ది, ఇంకొకటి పట్టిద్ది.
పులుపు సరిపోలేదంటే ఇంకొక నిమ్మకాయ వేసుకుందాం.
కొద్ది ఒక కొద్దిగా ఉప్పు పట్టిద్ది. కారం లేదు మంచిగా.
మన టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కానీ నిమ్మకాయ కానీ కలుపుకోవాలండి.
చట్నీ తాలింపు వేద్దాం. దోశలకు కూడా బాగుంటుంది. దోశల్లో కూడా వేసుకుని తినచ్చు.
ఈ చట్నీ మనం వేడివేడి అన్నంలో కలుపుకోవచ్చు, టిఫిన్స్లో ఇప్పుడు దోశ లాంటి వాటిలో వేసుకుని తినచ్చు. మీ నోరు బాగాలేనప్పుడు కూడా ఇది వేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. పులుపులుగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం తగులుతూ మంచి టేస్టీగా ఉంటుంది.
నిజాలే.
ట్రై చేయండి మీరు కూడా. ఇది ఎలా ఉందో మాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. And please don't forget to share and subscribe our channel. దీన్ని ఎలా తాలింపు పెట్టుకోవాలో నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు మనం పండుమిరపకాయ పచ్చడి తాలింపు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా కొద్దిగా నూనె వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల నూనె పట్టిందండి.
పోపులు. ఎండుమిరపకాయ ఏది అంటే
ఆయిల్ కొంచెం వేడెక్కనిచ్చి, వేడెక్కిన తర్వాత మనం పోపు గింజలు వేసుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం మిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినుములు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అండి అన్నీ, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు రెబ్బల ఎల్లిపాయలు దంచుకొని పెట్టుకున్నామండి.
అదేనమ్మా, అదే
ఆ దంచుకున్న ఎల్లిపాయలు కూడా తాలింపులు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ, మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇంగువను మర్చిపోకూడదు, అప్పుడే మంచి రుచి వస్తుంది.
ఇది దిక్కు చట్నీ అయిపోయి ఇంకా దీనికి మాడిపోతుంది.
ఇందులోకి మనం మిక్సీలో పట్టుకున్నటువంటి పండు మిరపకాయలు అనేవి వేసుకోవాలి. అంతేనండి, ఇవన్నీ మిక్స్ చేసుకుంటే ఇక తాలింపు అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే పండు మిరపకాయ పచ్చడి అనేది జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపలనే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో రుచికరమైంది. మీకు టిఫిన్లో తినడానికి బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు మంచి టేస్ట్ వస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు షేర్ చేయండి. మన ఊరి వంటలు అట్ జీమెయిల్ డాట్ కామ్. అలాగే ఇది ఎలా టేస్ట్ ఉందనేది కూడా
అది తిప్పు తిప్పు.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. And don't forget to subscribe. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలా రకరకాల వీడియోస్ మన ఛానల్లో ఎన్నో ఉంటాయి. మీరు ఎన్నో వంటకాలు ట్రై చేయొచ్చు, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు.
కాసేపు.
హలో, హాయ్, నమస్తే. మన ఊరి వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో వంటకంతో మీ ముందుకి. మీ అందరికీ పళ్ళ పచ్చడి గురించి తెలిసే ఉంటుంది కదా, పండు మిరపకాయల పచ్చడి చేస్తారు కదా. ఈరోజు అది ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకొని వాటిని మంచిగా వేయించుకోవాలన్నమాట. చక్కటి అరోమా వచ్చే వరకు వేయించుకొని, మెంతులు వేగిన తర్వాత చిన్న జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి మిక్సీలో. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనీయాలి. వేగిన తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మెంతులు మంచిగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అరోమా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
దీన్ని మిక్సీలో పెట్టుకుని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఇందాక మెంతులు పడుకున్నాం పట్టుకున్నాం కదండి పొడిగా, అలాగే ఎండుమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయల్లో ఇందాక మనం పట్టిన మెంతు పొడి, ఉప్పు వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్.
హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మీ మనూరి వంటలు వింతలు విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.